చిన్న మొక్కలు, ఇంత చిన్న మొక్కల్ని మనము చూడండి, ఇప్పుడు మనం ఏదైతే జామా జామ అనుకుంటున్నామో ఇంత చిన్న మొక్కల్ని మనము ప్లాంటేషన్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ప్లాంటేషన్ చేసుకోవాలి. చూడండి మీరు ఎన్ని పట్టినాయి ఎకరానికమ్మా? సరే ఫినిష్. ఈ ఏ వయసు ఏజ్ మొక్క ఏజ్. Sorry sir bye. ఇక్కడ మేడం చెప్పింది ఏంటంటే ఎకరానికి 600 పట్టినాయి అంట. స్పేసింగ్ 6 బై ఉందని చెప్తుంది. సో ఈ విధంగా ఏంటంటే మనం రైతు సోదరులారా మీరు అర్థం చేసుకోండి, ఈ విధమైన ప్లాంటేషన్ చేసుకోవాలన్నమాట. మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది 10 ఉంది చూడండి, ఇది 10 ఉంది ప్లస్ ఇక్కడ మొక్కకి 6 ఉందన్నమాట. సో ఈ విధంగా మనం ఏంటంటే ఈ యొక్క జపనీస్ రెడ్ are Taiwan ఏదైనా సరే, ఏ వెరైటీ అయినా సరే ఈ విధమైన ప్లాంటేషన్ చేసుకొని మనం ముందుకెళ్ళాలన్నమాట. సో చాలామంది చూసి ఉండొచ్చు, చూడకపోవచ్చు, ఒకసారి చూడండి దయచేసి. ఈ విధంగా మనము ప్లాంటేషన్ చేసుకోవాలన్నమాట సోదరులారా చూడండి.
ಹ್ಞೂ ಬಾ, ಇಲ್ಲೇ ಮನೆ ಹತ್ರ ಇದ್ದೀನಿ, ಮನೆ ಹತ್ರ ಇದ್ದೀನಿ ಬಾ. ಅವ್ರು ಬೈಕ್ ಅಂತಾರೆ ಬಾ, ನಾನು ಬಂದು ಕರ್ಕೊಂಬಂದ್ರೆ.
సో మొక్కలు
ಹ್ಞೂ ಹ್ಞೂ
అన్న ఇది మొత్తం రెడ్ అన్న
ಹಾಂ, మొత్తం రేట్.
140 పడుతుందా ఒక మొక్క?
ಹಾಂ
గ్రాఫ్టెడే కదా మొత్తం.
ಹಾಂ, మొత్తం గ్రాఫ్టెడ్. పట్టు చూసి.
చూడు సోదరులారా, మన రైతు గారి
సంపత్
సంపత్ గారు చెప్పేది ఏంటంటే చూడండి, ఇది ఆల్రెడీ గ్రాఫ్టెడ్ చేశారు చూడండి. గ్రాఫ్టెడ్ ఏ లేరా ఇది
గ్రాఫ్టెడ్, వి గ్రాఫ్టెడ్.
గ్రాఫ్టెడ్ అంటారా? వి గ్రాఫ్టెడ్ మన అంటే ఇదే బెస్ట్ అంటారా?
ವಿ గ్రాఫ్టెడ్. ಇದೆ ಇದೆ ಇದು ಈ ವೆರೈಟಿ ಇದೆ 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 ಇದೆ.
మన సంతోష్ ఇచ్చింది ఇదేనా? సంతోష్ ఇచ్చిండి ఇది చూడండి సోదరులారా, సంతోష్ గారి దగ్గర చూడండి వి షేప్లో ఇచ్చారు ఆయన సంతోష్ గారు.
ಸಂತ ಹಾಂ, ಸಂತೋಷ.
చూడండి ఇదన్నమాట. యాక్చువల్గా మీరు ఎప్పుడన్నా ఎవరన్నా మొక్కల మీద మోసపోవద్దు, ఇలాంటి మొక్కనే మీరు తీసుకోండి. దీని మొక్క వచ్చేసి 140 అని చెప్తున్నారు. సో ఇది జపనీస్ రెడ్ అనమాట, మంచి వెరైటీ కదా, రైట్.
ಹ್ಞೂ ಹ್ಞೂ.
సో ఇది మీకు దగ్గరగా మొక్కను కూడా చూపించాను, సో అర్థం చేసుకోండి, ఇది సంగతి అనమాట. ఓకేనండి. ఎన్ని రోజులు? ఒక సంవత్సరం
ఒక ఏడాది అయింది.
అట్ట చిన్న చిన్నగా మాట్లాడు. సో ఈ సోదరులారా, ఈ మన అక్క అంటే చెప్పేది ఏంటంటే ఈ మొక్కలు పెట్టి మనకి కరెక్ట్గా 1 ఇయర్ అయిందమ్మని చెప్తుంది ఈమె. సో 1 ఇయర్కి ఫ్రూట్స్ బాగా వచ్చాయి కదా, మంచిగా ఉంటుంది కదా ఫ్రూట్.
బాగా వచ్చిండవి.
చూడు ఆమె చెప్తుంది ఫ్రూట్ బాగుందమ్మా, ఫ్రూట్ చాలా బాగుంటుంది.
ఫ్రూట్స్ బాగుండాయి.
చూడండి ఫ్రూట్ కూడా చాలా లావు ఉన్నాయి. సో చెట్టుకి చాలా పడ్డాయి చూడండి. వీళ్ళు ట్రిమ్మింగ్ కూడా బాగా చేశారు చూడండి. చూడండి బాగా నీట్గా చేశారు చూడండి. మీరు చూడండి, ఇది 1 ఇయర్ ప్లాంట్ అనమాట. అంటే 1 ఇయర్కి మొక్కలు అనేవి ఎంత హెల్తీగా అయినాయి చూడండి. దాని కటింగ్స్ కానీ అవి కానీ చూడండి ఎంత అద్భుతం చేశారు చూడండి. చూడండి సార్, 1 ఇయరే కాయ చూడండి ఎంతలా ఉందో. కాయలు చాలా కాయలు లావు వస్తుంది ఇంకా. రండి. సో ఏమేమంటుందంటే, ఏం పేరమ్మా?
నా పేరు గాయత్రి.
గాయత్రమ్మ. గాయత్రమ్మ ఏం చెప్తుందంటే 1 ఇయర్ బాబు ఇది చెట్లు బాగున్నాయి చెట్లు, మంచిగా కట్ చేసాము. ఇది Japan
red, Japan red.
Red అంటే ఇది. ఎన్ని వేసారమ్మ ఎకరంలో?
ఇది ఉంది, అంతుంది.
600 600 వేశారు. సో మీరు చూడండి సోదరులారా, గాయత్రమ్మ చెప్పినట్టు 1 ఇయర్లోనే మీరు చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి. 1 ఇయర్లోనే ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఎంత సింపుల్గా కాయలు అనేవి ఎన్ని పడ్డాయి చూడండి. చూడండి ఎంత అద్భుతంగా కాయ. మన అక్క ఏంటంటే కాయ చూపిస్తుంది మనకి. చూడండి సోదరులారా, 1 ఇయర్లోనే ఇంత కాయలు ఉన్నాయంటే మీరు నమ్ముతారా? మీరు నమ్ముతారా? మీరు నమ్మండి, నమ్మాలి మీరు గ్యారంటీగా. చూడండి ఆమె చూపిస్తుంది చూడండి. చూడండి ఎంతలా ఉంది చూడండి. చూడు సోదరులారా, ఇంత లావు వచ్చింది కాయ. క్లోజ్ చేయండి. Thank you. So ఆమె చెప్పేది ఏంటంటే, కొంచెం చూడండి కటింగ్స్ పాపం బాగానే కష్టపడుతున్నారు, బాగానే చేస్తున్నారు. చాలా వరకు సస్యరక్షణ కానీ మందులు కానీ, మందులు కొడతారమ్మా? ఏం కొడతారు మందులు?
మందులు ఏం కొడతారో వాళ్ళు, మేము ఉంటాం.
పని చేస్తారు. మీ ఎక్కడమ్మా? చూడండి సోదరులారా, ఎంత ఏ ఊరు మీది? ఇదే
మాది తత్మంగమ్మ.
చూడండి, ఆమె గాయత్రమ్మ చెప్తుంది. ఇవన్నీ ఏంటంటే మొక్కలు సస్యరక్షణ కానీ పురుగు మందులు కానీ మొత్తం డాక్టర్ వస్తాడా?
డాక్టర్ వస్తారు.
డాక్టర్ గారు వచ్చేసి ఆయన ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ప్రకారం వాళ్ళు స్ప్రే చేస్తా అంటున్నారు. దీనికి ఏమేమి వేస్తారు డాక్టర్ చెప్తున్నాము చూడండి సోదరులారా, ఒక్క సంవత్సరం మొక్క ఇది, గుర్తుపెట్టుకోండి మీరు.
డాక్టర్ చెప్తారు.
మీరు చూడండి స్పష్టంగా చూడండి, ఇది 1 ఇయర్ మొక్క ఇది. ఒక సంవత్సరం మొక్కకి ఎన్ని కాయలు పడినాయి చూడు. 20 కాయలు ఉన్నాయి, 30 కాయలు, 30 కాయలు దాకా ఉన్నాయి చూడండి. చూడండి దగ్గర దగ్గర
ఒక చెట్టుకి ఒక 50
50 కూడా ఉన్నాయి. 50 ఉన్నాయి, 30 ఉన్నాయి. చూడండి సోదరులారా, ఒక ఎకర ఒక సంవత్సరం మొక్కలకి ఎన్ని కాయలు పడ్డాయి అంటే ఎంత ప్రొఫెషనల్గా వీళ్ళు చేసుకొని కటింగ్స్ చేశారో చూడండి. కటింగ్ విధానం కూడా చూడు. కటింగ్ ఎలా చేస్తారు చెప్పక?
వేస్తాం.
ఇట్లా చేస్తారా?
నా 5 ఎలే 5 ఆకులు ఇసిపెట్టి వేసేది.
ఇక్కడమ్మా ఇది 5 ఆకులు ఇక్కడ అనమాట.
అక్కడ ఇసిపెట్టాల.
అంటే ప్రతి 5 ఆకులకి దగ్గర చెప్పండి.
కటింగ్ వేసేది.
5 ఆకులు కటింగ్ చేసేది.
ఇక్కడమ్మా ఇది అంటే 5 అంటే 1 1 2 1 2 3 4 5 అంతేగమ్మా.
అక్కడ. అంతే.
సో ఎవ్రీ 5 ఆకులకి కటింగ్ చేయాలి.
కటింగ్ ఇది ಮತ್ತೆ ಇದು ಬಂದು ಫಸಲಿಗೆ ಬರ್ತದೆ.
Very good. ఇక్కడ చూడండి సోదరులారా, ఆ అక్క చెప్తుంది ఏంటంటే ఇక్కడ 1 2 3 4 5 ఆకులు కరెక్ట్. సో ఇట్లా 5 ఆకులు 5 ఆకులకి ఏంటంటే కొమ్మల్ని సెలెక్షన్ చేసుకొని మేము చేసాము.
ಮತ್ತೆ ಅದು ఫసలు బರ್ತದೆ.
ఊజీ వేగ వచ్చిందా? ఊజీ
ఊజీ దీంట్లో లేదు.
లేదా? Very good. ఊజు లేదంటే మనం మీరు లక్కీ అమ్మా. మీరు ఊజీ రాలేదంటే మీరు అదృష్టవంతులు.
ఊజీ లేదు.
ఊజీ లేదంటే బాగుంది. కానీ ఇది వచ్చిందిగా ఈ తెల్లగా ఏదో మైట్స్ మీలిబొగ్గ కాదు ఇది లేదులే.
మిలిబగ్ కాదు, మిలిబగ్ ఉంది, అది కంట్రోల్ అయిపోయింది.
సో అంటే క్రాప్ ముడుకు మిల్లీబగ్ కంట్రోల్ అయిపోయింది.
కంట్రోల్ అయిపోయింది.
Nice, very nice. So మా గాయత్రమ్మ చెప్పేది ఏంటంటే మిల్లీబగ్ ఉంది బాబు, కానీ ఏంటంటే కంట్రోల్ అయింది. ప్రజెంట్ అయితే చాలా హ్యాపీగా ఉంది పంట. మీరు చూడొచ్చు అని చెప్తుంది. చూడండి అసలు కొమ్మలు చూడండి ఎంత స్పర్శగా ఎంత స్పష్టంగా నీట్గా క్లీన్ చేశారో చూడండి. అంటే కొమ్మ ఈ కొమ్మని ఇట్లా సెలెక్ట్ చేసుకుంటారమ్మా. 5 5 ఆకులకి మనం చేసుకుంటా అంటే ఇది ఒక బ్రాంచ్, ఇది ఒక బ్రాంచ్, ఈ రెండు బ్రాంచ్కి మళ్ళీ ఇంకొక రెండు అట్లా మనం పెంచుకుంటూ పెంచుకుంటూ వస్తాం అనమాట.
ఇది చేసుకొని కటింగ్ చేసుకున్నాను. రెండు అట్లా కటింగ్ చేసుకునేది.
Very good. So దీనికి కాయ ఎప్పుడు వస్తారమ్మా? ఇది
అది ఇప్పుడు పెరకాల, పెరకాల, రేపు పెరకాల.
ఎప్పుడు తొందరలో హార్వెస్ట్ చేస్తారనమాట. హార్వెస్ట్ మన ఇక్కడ అమ్ముతారమ్మా లోకల్గా?
అది దీనికి పోతుంది ఢిల్లీకి.
ఢిల్లీ వద్దమ్మా.
ఢిల్లీ.
చూడండి సోదరుల, త్రిప్స్ ఉంది లైట్గా, త్రిప్స్ కనపడుతుంది, త్రిప్స్ ఉంది లైట్గా.
అది అనా అది ఎండకు అట్లా అయింది అది.
అంతే అంటారా? ఏం ప్రాబ్లం లేదా?
ఎండకి ఏం ప్రాబ్లం లే.
అవి ప్రాబ్లం లేదంటుంది అమ్మ. సో ఇంకా మళ్ళీ కాయలు ఎప్పుడు వస్తాయమ్మా?
మళ్ళీ ఇంకొక సరికి వచ్చేది. ఇప్పుడు పెరికి ఒకటే వచ్చేది.
సీజన్ ఒకటి వస్తే మన గాయత్రమ్మ చెప్పినట్టు ఏంటంటే సీజన్కి ఒకేసారి కాయలు వస్తాయి. ఇప్పుడు సీజన్ అయిపోయింది ఇంకా ఒక వర్ష సంవత్సరానికి ఒకటే వచ్చింది.
ఒక వర్షకి ఒకే ఇది ఒకటే వచ్చేది.
వచ్చింది బాబు ఆల్రెడీ పంట ఇవాళ రేపు మేము పెరికేస్తాము, ఢిల్లీ అటు పంపించేస్తాము. ఈ సంవత్సరంతో ఈ క్రాప్ అయిపోద్ది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఒక క్రాప్ అంతేకామా. సంవత్సరానికి ఒక క్రాప్ రెండు క్రాప్లా?
అంతే, ఒకటే ఒకటే.
సంవత్సరానికి ఒకటే. ఓకే, వెరీ గుడ్. సంవత్సరానికి ఒకటే వచ్చిందని చెప్తుంది.
ఇది చెట్టు ఇది బాగా డెవలప్ కావాలి కదా, దాన్ని ఇంకా ఒకటే వచ్చేది.
అవునమ్మా అవునమ్మా. ఇవి ఎన్ని ఉంచుకోవాలి తల్లి? ఇట్రా ఇది ఎన్ని ఉంచుకోవాలి చెప్పమ్మా?
ఇవి రెండే ఉలుసుకునేది, ఇవి రెండు ఉంచుకునేది, ఇవి పెరికేసేది, ఇవి తీసేసేది అట్లా.
ఏమా ఈ రెండు ఉంచుకోవాలమ్మా. ఇవి తీసేస్తాం మనం. తీసే, ఇది కూడా తీసేయమ్మా. సో ఎందుకు తల్లి మరి ఇది ఈ రెండు ఆ రెండు తీసి మరి ఆ రెండు ఎందుకు ఉంచావు అంటే
ఇవి రెండుకి ఇట్లా కవర్లు వేస్తాం కొంచెం
ఈ రెండు ఇలా ఉండటం వల్ల ఏంటంటే బలం వచ్చుద్ది, ఇవి బాగా వస్తాయి.
బాగా వస్తుంది, డెవలప్ వస్తుంది.
అదేగా ఇప్పుడు మన గాయత్రమ్మ చెప్పిందంటే ఇక్కడ ఈ రెండు తీసేసాం బాబు, ఈ రెండు కూడా తీసేసాను. ఈ రెండు ఉండటం వల్ల ఏంటంటే మనకి ఈ బ్యాగులు పెట్టడానికి కానీ ఇదేంటంటే హార్డ్ వుడ్ కంటే దగ్గరలో ఉంది కాబట్టి కాయలు కూడా బాగా లావు వస్తాయి అనమాట. వీటికి కాయలు రావు బాగా.
బాగా వస్తుంది.
సరే ఓకే. ఇంకేం?
ఇది చెట్టు ఇది ఇట్లా వంగిపోతుంది కదా, దానికి రెండుకి వేసుకునేది.
అవునమ్మా.
Very good. So ఆమె చెప్పేది ఏంటంటే ఆ రెండే వేసుకుంటే బాగా వచ్చిందని చెప్తుంది.
ఇప్పుడు చూడి, ఇది ఏమో మేము ఇడిచిన మూడు ఇడిచిపెట్టినాము ఉన్ని అంట.
ఇంకోటి అమ్మ చెప్పమ్మా ఎట్లా. ఇదోటి తల్లి, ఇదోటి, ఇదోటి.
దీంట్లో ఒకటి వేసినాము కదా, ఈ ఒక్కటి మూడు వేసేసిండారు.
ఓకే. ఈ అచ్చా అచ్చా రెండే వేయాలి యాక్చువల్గా.
వేసేది రెండే రెండే వేయాల.
ఆమె అంటది మూడేసారంటుంది, 1 2 3 అంటుంది.
అట్లది వాళ్ళు మూడు వేసేసిండారు. కాయి డెవలప్ వచ్చేది ఒకటి ఒకటి డెవలప్ వచ్చేలే.
అవును, అంటే మనోళ్ళు కొంచెం ఎక్కువ వేసారనుకుంటా ఫస్ట్ టైము, అందుకని ఏంటంటే కాయ బాగానే వచ్చిందిగా, కాయ బాగా వచ్చిందిగా చూడండి.
బాగా వస్తుంది, ఇంకా దప్పం వస్తుంది.
ఇంకా వచ్చింది లావు.
ఇవి మూడు వేసినాం కదా, ఇవి చూడు, ఇవి రెండు రన్స్ ఇది వస్తుంది.
Very good very good. ఆమె అంటది యాక్చువల్గా రెండే వేయాలి అంటే ఇప్పుడు ఏం తీయాలమ్మా, ఇది తీసేయాలమ్మా, ఇది తీసేస్తే ఈ రెండు ఉంటాయి.
తీసేయాల. అవి రెండు ఉంటాయి.
అంటే ఆమంటది రెండే ఉంచితే బెటర్ అని.
ఇది అయింది కదా, దీన్ని తీసేసేది.
ఇది ఇప్పుడు రెడీ అయిపోయింది కాబట్టి అమ్మ నీకు ఎట్ట తెలిసిపోద్ది కాయ అన్నట్టు, కాయ కలర్ అమ్మా?
ఇది ఇట్లా మేము చేతిలో పట్టుకుంటాం కదా, అది తూకానికి వస్తుంది.
అమ్మా ఓకే, ఎంత ఉంటుంది తల్లి వెయిట్ ఇది?
అది 300 గ్రాము వస్తుంది.
300 ఉందా?
ఉంది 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 అది.
300 నిజంగా ఉందా? నిజమే, కరెక్ట్గా ఉంటుంది ఇది, బాగుంది బరువు. Very good very good. ఇంకా దీంట్లో నెక్స్ట్ ఏంటిదమ్మా, ఇంకా దీంట్లో ప్రాక్టీసు ఇంకా నెక్స్ట్ ఏం చేస్తారు దీంట్లో?
దీంట్లో ఇంకేమి చేయాలి, కటింగ్ చేసేసేది.
కటింగ్స్ అయిపోయిన తర్వాత
ఇప్పుడు వేసేసినాం కదా.
మెయిన్ కటింగేనమ్మా కదా? రైట్.
ಮತ್ತೆ తిరిగి బರ್ತదಲ್ಲ ಇದು, అది ನೋಡ್ಕೊಂಡು తిరిగి చూసుకొని చూసుకొని తిరిగి చూసుకొని చూసుకొని ಮತ್ತೆ కటింగ్ కక్కొనదు.
తెలుగు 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 చిన్న చిన్నగా చిన్నగా చెప్పు, చిన్నగా. ఓకే, ఈ బ్యాగులు ఎప్పుడు పెడతారమ్మా?
బ్యాగులు ఇప్పుకొని పోతాం.
ఎప్పుడు పెడతారు బ్యాగులు, ఎప్పుడు దొరుకుతారు?
బ్యాగులు ಬೇರೆ కಡೆ వస్తావి.
సైజు, కాయ సైజు ఎప్పుడు పెడతారు?
అది ನೋಡ್ಕೊಂಡು ಹಾಕೊಬೇಕು ನಾವು.
చిన్నప్పుడా? చిన్నప్పుడు కాయ పెడతావు. Okay, very good.
అಷ್ಟು తప్ప ఇంట్లో వస్తుంది కదా, అప్పుడు పంజులు తెప్పించేది, వేసేసేది కూలోళ్ళని తోడుకొని.
ఓహో ఓహో, ఇది ఎందుకు పెడతారమ్మా ఇది?
ఇదే ఇవాగ 3 తింగ్లకి బరోದು ఇವು.
తెలుగు.
3 నెలలకు వస్తావి ఇవి. ఆమె 3 నెలలు అయిన మిటికి పెద్ద అవుతుండు కదా, ఆవిడ పెరుక్కొనేసేది.
సరే, అంటే 3 నెలలకి మనం తీసేయచ్చు, తీసేసి బ్యాగ్ని తీసుకుని మనం అమ్ముకుంటాం.
తీసేయచ్చు, అమ్ముకుంటాం.
Very good. So
ఇది కవర్ ఉంది కదా, ఇది పారేస్తాము.
అవును,
ఇది పార్సల్ వెళ్ళిపోతుంది. పొంజు పొంజు లోపల ఉండే పొంజు
గాయత్రమ్మ అంటది ఈ పైన ప్లాస్టిక్ కవర్ తీసేస్తాం బాబు, ఓన్లీ దీంట్లో ఉన్న ఇది ఎందుగా మెత్తడి స్పాంజ్ టైప్ ఉందిగా, ఇది సింథటిక్, దీంతోనే కాయ ఎక్స్పోర్ట్కి వెళ్ళిపోద్ది అని చెప్తుంది.
తీసేస్తాం, అది పోతుంది.
Very good. So ఈ కాయలు కోసి ఎప్పుడు ఎన్ని రోజులు పట్టుద్ది కాయలు కోయడానికి మీకు? ఇదంతా ఎన్ని తీయాలంటే
అది అవుతా అవుతా కాయ దప్పమవుతుంది కదా, చూసుకొని చూసుకొని పెరుక్కొనేది.
ఒక నెలలో కట్ చేస్తారా మొత్తం? 2 నెలలు పట్టుద్దా మొత్తం?
లేదు లేదు, నెలకి క్లోజ్ అవుతుంది.
నెలకు మొత్తం క్లోజ్ అయిపోద్ది. అంటే ఈ పంట అంతా మీరు నెలలో క్లోజ్ చేస్తారు.
క్లోజ్
నిజమా? చూడండి సోదరులారా, మన గాయత్రమ్మ చెప్పినట్టు మీరు చూడండి, ఒక ఎకరం ఒక సంవత్సరం వయసు ఉన్న మొక్కలకి ఈ విధంగా మంచి చూడండి, మీరే చూడండి ఎంత స్పష్టమైన కాయలు, ఎంత స్పష్టమైన క్రాప్, అంటే ఏమి రోగాలు లేకుండా ఏం టెన్షన్స్ లేకుండా ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారంటే మీరు చూడండి, మీరు ప్రాక్టికల్గా చూడండి. అంటే ఫ్రూట్ క్రాప్స్ని ఎలా చేయాలి ఎలా చేయాలని చాలామంది టెన్షన్ పడుతున్నారు. ఇప్పుడు ఈ క్రాప్ అన్న చూసాను మీరు దాదాపు తెలియాలి. ఫ్రూట్ క్రాప్ చేయటం అనేది కొంచెం టెక్నిక్స్ నాలెడ్జ్ ఉంటే ఈజీ చేయొచ్చు కదమ్మా. టెక్నిక్స్ కొంచెం నాలెడ్జ్ ఉండాలి. మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారా మీ మొక్కలు?
ఉండాలి.
ముక్కులు అంటే ఇవా చెట్లా?
ఈ చెట్లు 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 అమ్మ మన సంతోషాన్న, మన సంతోష్ దగ్గర చెట్లు చాలా ఉన్నాయి.
సంతోషాన్ని సంతోషాన్ని ఆ సంతోషాన్ని ఎత్తుతా ఎత్తుకొని వచ్చి పుడిసిండేది.
అదే సంతోష్ దగ్గర ఉన్నాయి మొక్కలు, సంతోష్ దగ్గర ఉన్నాయి, నర్సరీ ఉంది.
ఉండే
సో ఏమంటే సంతోష్ గారి, సంతోష్ అని మన క్లయింట్ ఉన్నాడు, ఆయన దగ్గర చెట్లు ఉన్నాయి బాబు, నో ప్రాబ్లం, ఆయన తెచ్చిస్తాడు, మేము వేసుకుంటా ఉంటాం. ఎంత పడిందమ్మా ఒక చెట్టు?
తెలీదన్న, తెలీదన్న.
తెలియదమ్మా. ఈ చూడు తల్లి, ఇది కాయ ఎంతలా ఉంది,
ఇంకా దప్పం వస్తుంది, ఇంకా దప్పం వస్తుంది.
ఇంకా తప్ప వచ్చింది. అమ్మ గాయత్రమ్మ అంటది ఇంకా లావు వచ్చింది బాబు, ఇది ఇంకా తక్కువ, ఇది ఇంకా స్లోగా ఇంకొక 10 రోజులు పట్టుద్ది, అవి ఇంకా వస్తుందని చెప్తుంది. సో ఇదంతా బ్రదర్ చూడండి బ్రదర్, మీరు ఒక్కసారి చూడండి మీరు ప్లీజ్. సో ఈ విధమైన ఫ్రూట్ క్రాప్స్ ఖచ్చితంగా మనకేంటంటే డబ్బు అనేది ఖచ్చితంగా ఇస్తుంది, మీరు నమ్మండి. ఖచ్చితంగా మనీ అనేది ఇస్తుంది రైతుకి. ఇది పంట హ్యాపీయాగమ్మా, డబ్బు వచ్చింది కమ్మా, ఎంత వస్తుంది తెలుసు దుడ్డు?
హ్యాపీనే. తెలీదన్న.
సరే అమ్మ అంటది అవన్నీ మా వాళ్ళ తెలుసమ్మా, డబ్బులు మాకు అంత నాకు లెక్క తెలియదు. సో ఆమె అంటది ఓవరాల్గా ఏంటంటే రైతు మటుకు హ్యాపీ అంట, ఈ పంట రైతు మటుకు హ్యాపీ అంట. సో కాయలు చూడు ఎన్ని వచ్చినా మీరు చూడండి, మీ కళ్ళతో మీరు చూడండి. సంవత్సరం సంవత్సరం వయసున్న చెట్టు ఇది, చూసారా మీరు? మీ కళ్ళతో మీరు చూడండి, సంవత్సరం ఉన్న చెట్టు చూడండి. సో ఆ గాయత్రమ్మని చెప్పే దాన్ని బట్టి కోయటాలు కానీ కత్తిరించుకోవటాలు కానీ ఈ విధానాన్ని పురుగులు ఏమొస్తాయి మనకి
అన్న మందులు ఎక్కువ బెరకండి ఇంకా తెచ్చి కొట్టేది.
తెలియదు. స్ప్రే ఒక ఆమెకు స్ప్రే అంటే సరే డాక్టర్ వచ్చి చెప్తారంట. సో సోదరులారా మీరు దయచేసి అర్థం చేసుకోండి, ఎలా మొక్కను పెంచాలి, ఎలా పెరగాలి, ఎలా చేయాలి, మీరు ఒక్కసారి ఆలోచించి ఇలాంటి పంటలు వేసుకోవటం వల్ల ఏంటంటే మీరు హ్యాపీగా ఉంటారు, మీరందరూ మీ ఫ్యామిలీయే కాదు అంత రైతు కుటుంబం అనేది కొంచెం డబ్బులు వస్తే అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. చెప్పండి, రైతుకు డబ్బులే కావాల్సింది, దానివల్ల వెనక ఎంతమంది బతుకుతారు పాపం. సో ఈ విధంగా తినేవాడు మంచి మంచి ఫుడ్ తింటాడు. సో ఇలాంటి ఆరోగ్యవంతమైన పంటలు పండించడం వల్ల ఏంటంటే సమాజానికి కూడా మంచి హితవేగా. సో ఇలాంటిది మీరు రైతు సోదరులారా మీకు అర్థమై ఉంటుంది. సంవత్సరం పంట ఎలా ఉంది, సంవత్సరం పంట ఏమా మన గాయత్రమ్మ గారు, సో సంవత్సరం పంట అంటే ఎలా ఉంది, సంవత్సరం పంటని ఎలా తీయగలం మనం, ఆ తీసిన పంటని మనం ఎలా సర్వీస్ చేసి దానికి మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ చేసి ఇన్ని కాయలు ఎలా తెప్పించారనేది ఆమె యొక్క మాటల్లో మీరు విన్నారు ఆల్రెడీ. ఆమె ఏం చెప్తుందంటే ఏం లేదు, జస్ట్ దీన్ని కొంచెం కేర్ తీసుకొని ప్రాపర్ కటింగ్స్ చేసుకొని మంచి ఫర్టిగేషన్స్ అవి చేసుకుని పైపైన మందులు పైపైనే కమ్మా, పెద్ద మందులేం లేవుగా, కొట్టే మందులేం లేవుగా,
పైపే పైపే. లేదు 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 లేదు, పైపే.
పైపైన అట్లా చేసుకుంటా పోతే చాలా వరకు మీరు చూడండి 50 కాయలు ఉంటాయి చూడండి, 50 ఎక్కువ ఉంటాయి, ఇంకా 50 ఉంటాయేమో ఎక్కువ ఉంటాయేమో, 50 ఈజీగా ఉంటాయి.
50 ఉంటుంది.
ఆమె ఏముంటుందంటే 50 ఈజీగా ఉంటాయంటుంది.
50 100 ఉంటుంది.
అంటే ఆమె గాయత్రమ్మ చెప్పినట్టు ఏంటంటే రైతు అనేవాడు హ్యాపీగా ఉన్నాడు, అది మనకు కావాల్సింది అంతేగా. ఇప్పుడు మనం ఎంత కష్టపడి ఏం చేసినా కానీ ఫైనల్గా డబ్బులు రావాల్సింది రైతుకేగా, అంతేగా. రైతు అనేవాడు ఆనందంగా ఉంటే అన్ని రకాల సంతోషమే కమ్మా. సో 1 year చెట్లు ఇంత గ్రోత్, ఇంత బెటరు, హెల్దీ. ముందు మొక్కలు హెల్దీ చూడండి. నేను ఎందుకంటే ఇంప్రెస్ అవుతున్నానంటే మొక్కలు ఇంత ఆరోగ్యంగా హెల్దీగా కనపడుతున్నాయి చూడండి. సో రైతు సోదరులారా, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉండి మీరు చేయాలనుకుంటే ఈ క్రాప్ను మీరు ప్రాక్టీస్ చేయండి దయచేసి. సో ఇది చేయటం వల్ల ఏంటంటే మీకు ఇంకా వేరే రిస్క్ లేకుండా, ప్రాబ్లం లేకుండా మీకు ఒక ప్రాపర్ ఇన్కమ్తో పాటుగా మీరు ఈ మొక్కల్ని ఎన్ని సంవత్సరాలు పెట్టుకోవచ్చు తల్లి?
పెట్టుకొని వచ్చును, చాలా పెట్టుకో ఉన్నెన్నాళ్ళు పెట్టుకొని వచ్చును.
ఏం చెప్తుందంటే బాబు ఇది 10 సంవత్సరాలకు వద్దాం ఈ మొక్క ఒకసారి పెట్టుకుంటే. సో మీరు ఏంటంటే దీని గురించి ఏం భయపడాల్సిన పని లేదు, చాలా మంచి మొక్కలు, చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి సో అని ఆమె గాయత్రి గారు చెప్తున్నారు అనమాట. సోదరులారా, ఆలోచించిన సోదరులారా, ఇది మంచిగా ఉంది, నిజంగా మంచిగా ఉంది, రైతు గారు చెప్తున్నారు కాబట్టి మీరు వినండి. ఓకే, సో ఇదనమాట ఇవాళ దీనికి సంబంధించిన ఈ Japanese
red.
red variety సోదరులారా మీరు చూడండి. ఓకే, సో ఇదనమాట విషయం. కటింగ్లే దీంట్లో మేజరు, ఇది ఆలోచించండి.